అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కొన్ని ఎంపీ సీట్ల విషయంలో మూడు పార్టీల మధ్య దోబూచులాట జరుగుతోంది. యాక్చువల్లీ మచిలీపట్నము, కాకినాడ రెండు ఎంపీలు జనసేన పార్టీకి ఫిక్స్. మరో ఎంపీ సీటు కూడా జనసేన పార్టీ కోరుతోంది. మేబీ అనకాపల్లిలో లేదంటే తిరుపతిలో ఏదో ఒకటి అవ్వచ్చు, చర్చలు జరుగుతున్నాయి. ఇక బీజేపీ కూడా ఈ పొత్తులో దూరుతుంది కాబట్టి బీజేపీ ఏమో చాలా స్ట్రాంగ్గా ఉన్న ఎంపీ సీట్లు కోరుతుంది. వాళ్ళు హిందూపురం ఆశిస్తున్నారు. హిందూపురం నుంచి పరిపూర్ణానంద స్వామి గారిని దించే అవకాశం ఉందంటున్నారు. కానీ అది రూమర్, మేబీ అవ్వకపోవచ్చు. విశాఖపట్నం అడుగుతున్నారు. విశాఖపట్నం నుంచి జీవీఎల్ నరసింహారావు గారు కానీ సీఎం రమేష్ గారు కానీ పోటీ చేయాలని కోరుకుంటున్నారు. మేబీ అది కూడా ఇవ్వకపోవచ్చు. విశాఖపట్నం కూడా టీడీపీనే ఉంచుకోవచ్చు భరత్ గారు. ఏలూరు, విజయవాడ ఎంపీ సీట్లు కోరుతున్నారు. ఏలూరు, విజయవాడ, అలాగే దీంతోపాటు నరసాపురం, ఇంకా తిరుపతి కానీ ఇంకేదైనా బీజేపీ వాళ్ళు కోరుతున్నారు. సో ఏలూరు ఇస్తే విజయవాడ ఇవ్వమని, విజయవాడ ఇస్తే ఏలూరు ఇవ్వమని, ఈ రెండిట్లో ఏదో ఒకటి బీజేపీకి ఇచ్చి ఒకటి టీడీపీ పోటీ చేయాలనుకుంటుంది. సో అందుకు విజయవాడ ఎంపీ సీట్ నుంచి మేబీ సుజనా చౌదరి గారు పోటీ చేసే అవకాశం ఉంది. ఆయన విజయవాడ, ఏలూరు రెండు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఏదో ఒక దగ్గర నుంచి పోటీ చేయాలని చూస్తున్నారు. ఆ గ్రౌండ్ రిపోర్ట్స్ అయితే తెప్పించుకుంటున్నారు, ఏది కన్వీనియంట్ అనేది చూస్తున్నారు. బీజేపీ సింబల్తో సుజనా చౌదరి గారు మొదటిసారిగా ఎన్నికల్లోకి దిగబోతున్నారు. అయితే ఏలూరు సీటు మీద Bhashyam Ramakrishna గారి పేరు కొత్తగా వినిపిస్తోంది. ఆయన గత ఎన్నికల్లో కూడా సీటు ఆశించారు టీడీపీలో, కానీ టీడీపీ ఇవ్వల. ఈ ఎన్నికల్లో ఆయన గుంటూరు సీట్ నుంచి పోటీ చేయాలని చాలా స్ట్రాంగ్గా అనుకున్నారు. గుంటూరు పార్లమెంట్ నుంచి పోటీ చేయాలనుకున్నారు. కానీ గుంటూరు పార్లమెంట్ నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఇచ్చారు. పెమ్మసాని చంద్రశేఖర్ గారు అక్కడ జనాలకు తెలిసినా తెలియకపోయినా పెద్ద ఫైనాన్షియల్గా వెరీ స్ట్రాంగ్. అసలు ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఎవ్వరు ఆయనంత ఫైనాన్షియల్ స్ట్రాంగ్ లేరు. సో అందుకని ఆయన అడిగారు కాబట్టి ఇచ్చేశారు. సో Bhashyam Ramakrishna గారు ఏమో సరే గుంటూరు ఎలాగా చంద్రశేఖర్ గారికి ఇచ్చారు కదా, నాకు ఏలూరు ఎంపీ సీట్ ఇవ్వండి అని అనుకున్నారు, అడుగుతున్నారు. పార్టీ కూడా ఓకే, ఏలూరు ఎంపీ సీట్ ఇవ్వడానికి ఓకే. మేబీ సుజనా చౌదరి గారు కనుక ఏలూరు కోరితే అప్పుడు Bhashyam Ramakrishna గారికి విజయవాడ ఇస్తారు. లేదు సుజనా చౌదరి గారు విజయవాడ ఎంపీ సీట్ నుంచి పోటీ చేస్తే Bhashyam Ramakrishna గారు ఏలూరు నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. సో అది జరుగుతోంది. సో Bhashyam Ramakrishna గారి టీం ఆల్రెడీ ఏలూరులో గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేయడం, వాళ్ళు పోటీకి రెడీ అవ్వడం, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. యాక్చువల్లీ Eluru Parliament పరిధిలో టీడీపీ అండ్ జనసేన పార్టీ నాయకులకు కూడా ఈ ప్రొఫైలు, ఈ పేరు వెళ్ళిపోయింది. వాళ్ళు కూడా ఇంటర్నల్గా చర్చించుకుంటున్నారు Bhashyam Ramakrishna గారు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉంది అని. ఆయన ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్.
ఎనభయో వందో నూట ఇరవయో పార్టీ రిక్వైర్మెంట్కి తగ్గట్టు ఖర్చు పెట్టుకోవడానికి కూడా రెడీ. క్యాస్ట్ బై కమ్మ సామాజిక వర్గం. కమ్మ సామాజిక వర్గం Eluru Parliament చాలా స్ట్రాంగ్. మొదటి నుంచి ఒక రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన ఆయన కోటగిరి శ్రీధర్ గారు మాత్రమే వెలమ. అంతకు ముందు నుంచి కూడా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి కూడా ఏలూరు పార్లమెంటు కమ్మ సామాజిక వర్గం వల్లే గెలిచారు. సో Bhashyam Ramakrishna గారు ఫైనాన్షియల్గా స్ట్రాంగు, సామాజిక వర్గం పరంగా స్ట్రాంగు, అలాగే ఆ ఏలూరు పార్లమెంట్ కూడా టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఈజీగా గెలిచే అవకాశం ఉంది అనే పేరు. సో అందుకని ఆయన టీం రంగంలోకి దించడానికి ఆయన పార్టీలో ఒక రెండు మూడు రోజుల్లో క్లారిటీ తీసుకొని పూర్తిగా రంగంలోకి దిగడానికి రెడీ అవుతున్నారు. సో ఇలా ఏలూరు పార్లమెంట్కి అనూహ్యంగా కొత్త పేరు వచ్చింది. యాక్చువల్లీ మొన్నటి వరకు గోపాల్ యాదవ్ గారు అనుకున్నారు. ఇటు వైసీపీ నుంచి కారుమూరు సునీల్ యాదవ్ గారు ఉన్నారు కదా, కాబట్టి టీడీపీ జనసేన తరపున గోపాల్ యాదవ్ గారిని ఇవ్వాలి అనుకున్నారు. కానీ గోపాల్ యాదవ్ గారు ఫైనాన్షియల్గా అంత స్ట్రాంగ్ కాకపోవడం, అలాగే అక్కడ లోకల్లో ఫీడ్బ్యాక్ కొంత నెగిటివ్గా ఉండడం, ఆయన ఎక్కడో సింగపూర్లోనే ఎక్కడో ఉంటారు, ఆయన లోకల్లో ఇంకా వస్తున్నారు వెళ్తున్నారంట. సో లోకల్లో ఆయన మీద అంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ లేదు. మనం కూడా వీడియో చేసాం, గోపాల్ యాదవ్ గారికే ఇచ్చే అవకాశం ఉంది, ఆయన వర్సెస్ కారుమూరు సునీల్ గారు ఎవరు గెలిచే అవకాశం ఉందని చేసాం. కానీ చివరి నిమిషంలో ఆయన పేరు ఆల్మోస్ట్ క్యాన్సిల్ చేసి Bhashyam Ramakrishna గారికి ఇచ్చే అవకాశం ఉంది. సో ఇదైతే చాలా ఇంపార్టెంట్. మేబీ సుజనా చౌదరి గారు లేదా Bhashyam Ramakrishna గారు, వీళ్ళిద్దరు ఎవరో ఒకరు. నాకు తెలిసి అయితే Bhashyam Ramakrishna గారు దాదాపు ఫిక్స్ అవ్వచ్చు. Thank you.